హాయ్ అండి, నిన్న ఫ్యామిలీ వీక్లో మీకు ఎవరిది బాగా నచ్చింది, ఎవరిది మీకు హార్ట్ టచింగ్ అనిపించింది అనేది కమెంట్ చేయండి. నాకైతే ప్రతి ఒక్కరిది ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్క ఎమోషన్ ఉంది, ఒక్కొక్క ఇన్స్పిరేషన్ కూడా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి స్టోరీలో ఇది వాళ్ళదే కాదు, బయట మనందరి జీవితాలలో కూడా ఉండే ప్రతి ఒక్కరి కథ ఇది అండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందరిది బాగా అనిపించింది. ఆడపిల్లల విషయంలో కూడా తనూజ గారు వాళ్ళ అమ్మ చేసిన దానికి నిజంగా చాలా చాలా అప్రిషియేట్ చేయాలనిపించింది. హ్యాట్సఫ్ అండి. ఎందుకంటే ఆ అమ్మ తన ఇంట్రెస్ట్ ఏదనేది తండ్రికి చెప్పుకోలేకున్నా తనకు చెప్పుకొని మీరు అర్థం చేసుకొని తనని ఈ రోజు ఈ స్థాయి వరకు ఎంకరేజ్ చేశారండి. హ్యాట్సప్ అండి. నెక్స్ట్ ఇమాన్యుయల్ కామెడీ నైట్ ఎంతమందికి బాగా నచ్చింది? నాకైతే చాలా నచ్చింది. అసలు ఈ సీజన్లో ఇమాన్యుయల్ కామెడీకి నేను ఒక పెద్ద ఫ్యాన్ అండి. నాకు చాలా చాలా ఇష్టం. తన కామెడీ ఎలా ఉంటుందంటే ఒక మంచి హెల్తీ కామెడీ ఉంటుంది. తను ఈ సీజనే కాదు, నెక్స్ట్ రానున్న సీజన్స్లో కూడా ఇంకా 1 or 2 సీజన్స్కి వైల్డ్ కార్డుకి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే తన కామెడీ కానీ గేమ్ కానీ చాలా బాగుందండి. జస్ట్ ఒక్క నామినేషన్స్ రావట్లేదు, కొన్ని దగ్గర సేఫ్ అని తప్ప మిగిలిన అన్ని దాంట్లో తను చాలా సూపర్ అండి. అలాగే కొంతమందివే వచ్చాయి కదా, మిగిలిన వాళ్ళు రాని వాళ్ళవి నైట్ లైవ్లో పెట్టారండి. నేను మిడ్ నైట్ టాక్స్లో పెట్టాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. అంజనా గారిది అండ్ భరణి గారిది కూడా అందరివి వచ్చినాయండి. భరణి గారి మాటలు అయితే చాలా ఎమోషనల్ అనిపించినాయి, చాలా బాగా నచ్చినాయండి, ఇన్స్పిరేషన్గా ఉందండి. ఎవరైనా చూడాలనుకుంటే టైటిల్ కింద లింక్ ఉంటుంది, ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఆ వీడియో వస్తుందండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.